అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెంలో పార్లమెంట్ సభ్యుడు జంగా గౌతమ్ కొత్తపేట నియోజకవర్గ కాంగ్రెస్ అభ్యర్థి రౌతీశ్వర్ రావు పిసిసి జనరల్ సెక్రటరీ శ్రీమన్ నారాయణ సిపిఎం జిల్లా కార్యదర్శి కార్యం వెంకటేశ్వర్ రావు విలేకర్లతో మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎస్సీ ఎస్టీలకు సంబంధించి ఇరవై ఏడు స్కీంలను నిలుపుదల చేశారని జంగా గౌతమ్ అన్నారు దళితులు యాభై ఏళ్లు పోరాడి స్కీమ్లు తెచ్చుకున్నారని వాటిని జగన్మోహన్ రెడ్డి నిలుపుదల చేశారని జగన్మోహన్ రెడ్డి పాలనలో దళితులపై దాడులు పెరిగాయి దళితులకు టికెట్లు ఇవ్వడంలో అన్యాయం చేశారని అన్నారు కాంగ్రెస్ మేనిఫెస్టో పేదలందరికీ లబ్ధి చేకూరేలా ఉందని మోడీ ప్రభుత్వం ఇరవై లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడిదారులకు బ్యాంకుల నుండి రుణమాఫీ చేసిందని పేదలకు ఇవ్వలేదని అన్నారు ఉదాహరణకి పేదవాళ్ళకి ప్రతి పేద మహిళకి కుటుంబానికి నెలకి ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు చెప్పిన ఆర్థిక సాయం చేస్తే ఏడాదికి లక్ష రూపాయలు ఐదు సంవత్సరాలకి ఐదు లక్షలు పేదవాళ్ళను ఆదుకోవటం కోసం కాంగ్రెస్ హామీ ఇచ్చింది నరేంద్ర మోడీ హయాంలో సుమారు ఇరవై లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడిదారులకు రుణమాఫీ చేసింది బ్యాంకుల నుంచి కానీ రైతులకు ఇవ్వలేదు కార్మికులు ఎవరికి ఇవ్వలేదు పేదవాళ్ళకి ఇవ్వలేదు బలహీన వర్గాలకు ఇవ్వాలి కనుక కాంగ్రెస్ పార్టీ కౌంటర్గా పేదవాళ్ళకి తరగతికి ఆర్థిక సహాయం చేసి వాళ్ళని ఆదుకోవాలనే ఈ లక్ష రూపాయలు మహిళలకి ఇవ్వటం ఏడాది అనేది ఒకటి పెట్టింది రెండవది రైతులకి గత పదేళ్లలో నరేంద్ర మోడీ గారు చేసింది ఏమీ లేదు ఆయన ఇచ్చిన హామీని కూడా అమ్ము చేశారు కనుక రైతులకు కూడా పండించిన పంట మీద యాభై శాతం లాభంతో మేము మద్దతు ధరిస్తామని హామీని కాంగ్రెస్ గ్యారంటీగా ఇస్తా ఉంది ఈ రాష్ట్రంలో రైతులకు రెండు లక్షలు రుణమాఫీ చేస్తామని గ్యారంటీ ఇస్తా ఉన్నది ఉద్యోగులకి ముఖ్యంగా నిరుద్యోగులకి రెండు లక్షల ఇరవై ఐదు వేల ఉద్యోగాలు రాష్ట్రంలో కేంద్రంలో ముప్పై లక్షల ఉద్యోగాలు అన్ని శాఖల్లో కలిపి ఇస్తామని గ్యారంటీ ఇస్తూ ఉన్నది పింఛన్లు వృద్ధులకి నాలుగు వేలు విత మన వికలాంగులకి ఆరు వేల రూపాయల పింఛన్ ఇస్తామని హామీ ఇస్తూ ఉన్నది ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ప్రతి పేదవాడికి ఇస్తామని చెప్తా ఉన్నది కానీ ఈ గ్యారంటీలు ఆలోచించి కాంగ్రెస్ పార్టీకి ఓటు ఇవ్వాలి నరేంద్ర మోడీతో కుమ్మక్కైన జగన్మోహన్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డికి ఇక్కడ ఏజెంట్గా ఉన్న వైసీపీ ఎమ్మెల్యేని ఓడించి కాంగ్రెస్ పార్టీకి తిరిగి రావాలని కాంగ్రెస్ ఓటర్లు వైఎస్ షర్మిల గారే స్వయంగా రాజశేఖర రెడ్డి పెట్టే తిరిగి కాంగ్రెస్లోకి వచ్చారు కనుక ఊర్లలో ఉండే కాంగ్రెస్ నాయకులు పెద్దలు కార్యకర్తలు అందరూ కూడా తిరిగి కాంగ్రెస్కి రావాలని ఈసారి ఎమ్మెల్యే అభ్యర్థికి ఎంపీ అభ్యర్థికి కాంగ్రెస్కి హస్తం గుర్తుకు ఓట్లేసి గెలిపించాలని మేము కొత్తపేట అసెంబ్లీ నియోజకవర్గ ఓటర్ మహాశైలికి మరీ మరీ విజ్ఞప్తి చేస్తాం నేను జంగా గౌతమ్ అమలాపురం పార్లమెంట్ నుండి జాతీయ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను పార్టీ నాకు అవకాశం ఇచ్చింది కొత్తపేట అసెంబ్లీ నియోజకవర్గానికి గౌతి ఈశ్వరరావు గారు ఎమ్మెల్యేగా పార్టీ అవకాశం ఇచ్చింది మాతో పాటు మాచవరం శివనారాయణ గారు బీసీసీ జనరల్ సెక్రటరీ ఏఐసిసి సభ్యులు యార్లగడ్డ రవీంద్ర గారు పీసీసీ సభ్యులు సంగీతం సత్యనారాయణ గారు మా జిల్లా సిపిఎం కార్యదర్శి తారెం వెంకటేశ్వరరావు గారు భాస్కర్ రావు గారు సిపిఎం నాయకులు మా జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు కుడిపూడి శ్రీనివాసరావు గారు మండల అధ్యక్షులు రాంబాబు గారు మా ఇతర నాయకులందరూ కూడా ఈరోజు కొత్తపేట అసెంబ్లీ నియోజకవర్గంలో పార్లమెంట్ అభ్యర్థిగా అసెంబ్లీ అభ్యర్థిగా మేము ఎన్నికల ప్రచారాన్ని చేపట్టబోతున్నాం ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకొచ్చే ప్రధానమైన అంశం ఏంటంటే కొత్తపేట నియోజకవర్గంలో వైకాపా ఎమ్మెల్యే అరాచకాలు దౌర్జన్యాలు ఇసుక మట్టి మాఫియా దళితులకు వ్యతిరేకమైన చర్యలు పెరిగిపోయాయి అలాగే రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పాలన దళితులకు సంబంధించి ముఖ్యంగా ఇరవై ఏడు స్కీములని అభివృద్ధి సంక్షేమ పథకాలని నిలుపు చేశారు సాధారణంగా నలభై యాభై ఏళ్లుగా దళితులు అనేక పోరాటాలు చేసి సాధించుకున్న స్కీములు అభివృద్ధి సంక్షేమ పథకాల వాటి ద్వారా దళితుల్ని ప్రత్యేకంగా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసినవి జగన్మోహన్ రెడ్డి గారు మొదటి వేటు దళితుల మీదే వేశాడు అదేమిటంటే దళితులకి ప్రత్యేకంగా కేటాయించిన స్కీములన్నింటినీ ఆపేసి నవరత్నాల్లో అందరినీ భాగం చేశారు సో ఈ నవరత్నాల్లో అందరినీ భాగస్వామ్యం చేయటం అని అంటే ఎస్సీ ఎస్టీలకి ప్రత్యేకంగా దృష్టి సారించి డెవలప్ చేయాల్సిన పాలసీని ఆయన వదిలేశారు జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ప్రభుత్వమే దళితుల మీద గిరిజనుల మీద విపరీతమైనటువంటి దౌర్జన్యాలు చేసింది హత్యాకాండలు కూడా చేసింది ఒక ప్రభుత్వ డాక్టర్ని రోడ్డు మీదకి తీసుకొచ్చి పిచ్చివాడిగా ముద్ర వేసి ఆయన చనిపోవటానికి కారణమైంది ఒక దళిత యువకుల్ని పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చి శిరువాడలం చేసి జుట్టు కత్తిరించి అవమానం చేసే పరిస్థితి పోలీస్ స్టేషన్లోనే జరిగింది అలాంటి చర్యలు రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఐదేళ్లలో దళితుల మీద దాడులు విపరీతంగా పెరిగాయి ఒకవైపు దళితులు సంక్షేమ అభివృద్ధి పథకాలను ఆపేశారు రెండవది అరాచకాలు అత్యాచారాలు దాడులు దళితుల మీద పెరిగాయి మూడవది ఆయన ట్రాన్స్ఫర్ చేసినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థులు ఎంపీ అభ్యర్థుల్లో డెబ్బై శాతం దళితులు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళకి వమలాపురం పార్లమెంట్ అభ్యర్థిని తీసుకోండి అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఎందుకు టికెట్ ఇచ్చారు ఇప్పుడు ఎందుకు మార్చేశారు సమాధానం చెప్పలేని పరిస్థితి అంటే దళితులు దళిత మహిళలు అంటే అంత చులకన భావం పి గన్నవరం అసెంబ్లీ అభ్యర్థికి రెండు వేల పంతొమ్మిదిలో టికెట్ ఇస్తే గెలిచిన అభ్యర్థికి రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి టికెట్ నిరాకరించారు అంటే దళితులు గట్టిగా నిలదీయలేరన్నా ఒక అవమానం చేసే పద్ధతి రాజోరు క్యాండిడేట్ను పార్టీలో చేర్చుకుని ఆయనకి అసెంబ్లీ టికెట్ ఇవ్వకుండా పార్లమెంట్ టికెట్ ఇచ్చారు ఆయనకి ఇష్టం ఉందా లేదా పక్కన పెడదాం అంటే ఎవరు ఇష్టానుసారం ఎలాగైనా నేను మార్చేయచ్చు నాకే జనం పట్టం కడతారు అని ఈ ఓట్ల స్కీములు పథకాలు ఉన్నాయి కదా అవన్నీ నవరత్నాల పేరుతో ఓట్ల స్కీముల పథకాలు గతంలో అనేక ప్రభుత్వాలు పింఛన్లు ఇచ్చాయి సంక్షేమ పథకాలు ఇచ్చాయి హాస్టల్స్కి పీజీ రియంబర్స్మెంట్ ఇచ్చాయి ఇల్లు కట్టుకొట్టకు డబ్బులు ఇచ్చాయి గతంలో ప్రభుత్వాలు ఎప్పుడు కూడా నేను చేశాను నా ఇంట్లో అని ఎవరు చెప్పలే జగన్మోహన్ రెడ్డి మాత్రం ప్రతి ఇంటికి ఒక పేపర్ పంపిస్తాను ఉన్నాడు మీకు ఆరోగ్యశ్రీ ఎంత వచ్చింది పింఛి వచ్చింది రెండు లక్షలు వచ్చింది అందుకే నా కోటేయాలన్నట్టు పంపిస్తా ఉన్నాడు మేము అడుగుతూ ఉన్నాం మీరు పెట్రోల్ ధరల మీద డీజిల్ ధరల మీద పెంచిన ధరల మీద ఎంత తీసుకున్నారు నిత్యావసర సరుకుల ధరలు పెంచడం మీద ఎంత తీసుకున్నారు మద్యం ధరల మీద పెంచడం మీద ఎంత బడ్జెట్ తీసుకున్నారు అని అవి కూడా ఇచ్చుంటే బాగుండేది పబ్లిక్కి కనుక ప్రజల్ని ఓట్ల స్కీములు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇప్పుడు దశమ రత్న పథకానికి వచ్చింది దశమ రత్న పథకం ఏంటంటే అది ఒక అప్రకటిత ప్రకటన పథకం అది ఓట్ల కొనుగోలు పథకం మూడు వేలు ఇద్దామా ఐదు వేలు ఇద్దామా నాయకుడికి యాభై లక్షలు ఇద్దామా లేకపోతే పెద్ద నాయకుడు అయితే కోటి పంపిద్దామా చిన్న నాయకుడు అయితే ఐదు లక్షలు పంపిద్దామా ఈ ఓట్ల కొనుగోలు దశమరత్న పథకంతో ఇప్పుడు గెలవాలని చూస్తున్నాడు ముఖ్యంగా కొత్తపేట అసెంబ్లీ నియోజకవర్గంలో ఆ కోట్ ఓట్ల కొనుగోలు పథకానికి పెద్ద డాన్ ఉన్నాడు ఇక్కడ ఈ డాను ఇసుక మాఫియా డాను మట్టి మాఫియా డాను దౌర్జన్యాలకి డాను కనుక వాళ్ళు ఎన్ని కోట్లైనా ఇచ్చి ఓట్ల ఓట్లను కొనుక్కోవడానికి సిద్ధపడుతున్నారు కాంగ్రెస్ పార్టీగా ఓటర్ మహాశైలకు మేము విజ్ఞప్తి ఏంటంటే ఎన్ని డబ్బులు ఇచ్చినా తీసుకోండి ప్రజలు ఎందుకు తీసుకోవాలంటే అది ప్రజల దోపిడీ చేసిన డబ్బు తీసుకుని ఈసారి రాహుల్ గాంధీ గారికి ఓటు ఇవ్వండి రాహుల్ గాంధీ గారు భారత్ జోడ యాత్ర పెట్టి భారతదేశం అంతా పాదయాత్రలు చేశారు చేసి ఈ దేశం సమైక్యంగా ఉంచడానికి ఆయన నాయకత్వం వహిస్తూ ఉన్నాడు ఈరోజు దేశవ్యాప్తంగా ఇరవై ఎనిమిది రాజకీయ పార్టీలు అందులో ప్రధానంగా కాంగ్రెస్ సిపిఎం సిపిఐ వామపక్షాలు ఆమ్ ఆద్మీ లాంటి పార్టీలు దేశవ్యాప్తంగా ఇండియా కూటమిగా ఏర్పాటయ్యి ఈ ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో దేశవ్యాప్తంగా పోటీ చేయడం అనేటువంటి జరిగింది ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని మన జిల్లాలో కూడా ఎంపీ గౌతమ్ గారిని ఏడు నియోజకవర్గాల అభ్యర్థులను కూడా గెలిపించాలని చెప్పి సిపిఎం పార్టీగా మీ మీ ద్వారా ప్రజలకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ప్రధానంగా ఈ దేశంలో ఒక దుర్మార్గమైనటువంటి ఒక పాసిస్టు పరిపాలన బీజేపీ ప్రభుత్వం నడుపుతూ ఉంది ఈరోజు బీజేపీ రెండు అంశాలని ఒకే కాలంలో తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల ఆస్తుల్ని మొత్తం కార్పొరేట్ కంపెనీలకు దోచిపెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది మీరు చూస్తూ ఉన్నారు ఈరోజు అంబానీ అదానీలు ఏ రకంగా ఆస్తులు గడిస్తూ ఉన్నారు అనేటువంటిది నిత్యం మీడియాలో వస్తూ ఉంది ప్రజలు గమనిస్తూ ఉన్నారు ఈ దేశ సంపదని మొత్తం కార్పొరేట్ కంపెనీలకి కట్టబెట్టేటువంటి ప్రయత్నం ఒక పక్క మరోపక్క ఈ దేశ ప్రజల మధ్య విచ్ఛిన్నాన్ని వైషమ్యాన్ని తీసుకొచ్చేటువంటి పద్ధతిలో కులం పేరుతో మతం పేరుతో ప్రాంతాల పేరుతో వైషమ్యం తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది దేశవ్యాప్తంగా దళితుల మీద దాడులు పెగబడుతున్నటువంటి పరిస్థితులు ఉంది ఇందాక అన్నగారు గౌతమ్ గారు చెప్పారు రాష్ట్రం దానికి ఏం అతీతంగా లేదు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ కానీ తెలుగుదేశం జనసేన కూటమి కానీ ఈ రెండింటికి ఓట్లేస్తే మళ్ళీ తిరిగి బీజేపీకి ఓటేసినటువంటి పరిస్థితే ఉంది ఈ రాష్ట్రంలో ప్రత్యక్షంగా బీజేపీ పార్టీ పరిపాలన చేస్తున్నటువంటి పరిస్థితిని మనం గమనించాలి ఈ రాష్ట్ర వైసీపీ పార్టీ ఈ ప్రభుత్వం చాలా దుర్మార్గంగా ఈ రాష్ట్రంలో పరిపాలన చేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది దళితుల మీద దాడులు తెగబడినటువంటి అనంతబాబు లాంటి వాళ్ళకి మళ్ళీ పక్కన పెట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది అమలాపురం లాంటి ప్రాంతాల్లో దళితుల మీద దాడులు చేసి భవానీని ఈరోజు మానసికంగా వేధించి హత్యకు గురి చేసినటువంటి పరిస్థితి వాళ్ళని స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎంపీలు ఈరోజు పక్కన పెట్టుకుని తిరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది ఈ కొత్తపేటలో కూడా దళితుల మీద దాడులకి కూరగొల్పినటువంటి ఎవరితే ఎమ్మెల్యే అభ్యర్థి ఉన్నాడో ఆ రకంగా కూడా అతనికి సపోర్ట్ చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి ఓవరాలుగా చూసుకున్నప్పుడు దళితుల మీద మహిళల మీద బలహీన వర్గాల మీద దేశవ్యాప్తంగా రాష్ట్రంలో కూడా దళితులు దాడులు గురవుతున్నటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి దాంతోపాటు ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి ప్రత్యేక హోదా కానీ ఈ రాష్ట్రానికి ఇవ్వాల్సినటువంటి విశాఖ ఉక్కు పరిశ్రమ ప్రైవేటీకరణ ఆపేటువంటి ప్రయత్నం కానీ పోలవరం నిధులు కానీ లేదా విశాఖ రైల్వే జోన్ కానీ ఎక్కడ కూడా మాట్లాడలేనటువంటి అటు వైసీపీ కానీ ఇటు తెలుగుదేశం జనసేన కూటమి కానీ మాట్లాడలేనటువంటి పద్ధతిలో ఉన్నామని